హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to Viji cooking vlogs. ఈరోజు మీ అందరికీ కూడా బనానా కేక్ చేసి చూపిస్తానండి. ఆ రెసిపీ ఎలా చేయాలి ఏంటన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా ఓ మంచి మాట చెప్పుకుందామండి. కోరికలు సముద్రం లాంటివి, ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం. ఏమంటారు? రెసిపీలోకి వెళ్దాం, వచ్చేసేయండి. చూసారా, చక్కగా అలా గుచ్చితే మనకి టూత్ పిన్కి అంటుకోకూడదు అనమాట. కేక్ ఏంటి వైట్గా ఉందనుకుంటున్నారా? అడుగును చక్కగా రోస్ట్ అయిందండి, అందుకే నేను దించేసాను అనమాట. కాసేపు మనం దించేసాక అది మంచి కలర్ వస్తుందండి. కొంచెం కొంచెం అడుగును చక్కగా వేగింది. ముందుగా మనకు కావలసినవి మైదా పిండి, ఒక కప్పు మైదా పిండి అండి. అలాగే ఒక కప్పు షుగరు, షుగర్ పౌడర్ చేయలేదండి, మామూలు షుగరే తీసుకున్నాను. అలాగే ఆయిల్, అలాగే టూ ఎగ్స్, బేకింగ్ సోడా, అలాగే తినే సోడా రెండు కూడా తీసుకోవాలండి. అలాగే బనానాస్ కూడా. ముందుగా మనం ఏదైతే ట్రేలో మనం ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో, కేక్ బేక్ చేయాలనుకుంటున్నామో దానికి చక్కగా ఆయిల్ రాసండి. మనం ఇలాగా కోట్ చేసుకోవాలన్నమాట. మైదా వేసి మనకి అంటుకోకుండా కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి బటర్ పేపర్ పేపర్ ఉన్నా సరే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. లేని వారు ఇలా కూడా చేసుకున్నా మనకి కింద అంటుకోకుండా చక్కగా బేస్ నీట్గా వస్తుంది. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం మనం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో పంచదార, అలాగే రిఫైన్డ్ ఆయిల్, స్మెల్ రాకూడదండి ఆయిల్, చక్కగా రిఫైన్డ్ ఆయిల్ ఒక కప్పు, నేను పావు కప్పు తీసుకున్నానండి. అలాగే టూ ఎగ్స్ టూ ఎగ్స్ కూడా మనం పగలగొట్టి మిక్సీ జార్లోనే వేసేసుకుందాం. వేసుకొని దీన్ని చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తానండి. చాలా మెత్తగా చాలాసేపు మనం మిక్సీ చేసినప్పుడు చేత్తో కూడా బీటర్ తోటి చేసుకోవచ్చు. ఆ స్మూత్నెస్ కావాలనుకుంటే మనకి త్వరగా మిక్సీలో అయితే అయిపోద్ది. నేను మిక్సీలో వేసాను, చూసారా, క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చింది. చక్కగా ఒక బౌల్ తీసుకొని అందులో ఇది వేసేసుకుందామండి ఈ క్రీమ్ని. షుగరు, ఆయిల్ మూడు కలిపి ఎగ్ ఈ చక్కగా మనం బీట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు అందులోనే బనానా, మిక్సీ జార్లోనే బనానా కూడా నేను త్రీ బనానాస్ తీసుకున్నానండి. త్రీ బనానాస్ కూడా మిక్సీ చేసేసి కొన్ని పాలు వేసి మిక్సీ చేశాను. అది కూడా ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసాను. మనం వెనీలా ఎసెన్స్ కూడా ఉంచుకోవాలండి, నేను ఇందాక మీకు చెప్పలేదు. వెనీలా ఎసెన్స్ కూడా మనం పెట్టుకుందాం. ఎప్పుడు వేయాలన్నా చెప్తాను. ముందుగా ఇది చక్కగా కలుపుకోనండి ఈ బ్యాటర్ని. ఇప్పుడు మనం ఇందులో మైదా వేసుకుందాం. మైదా వేసిన తర్వాత మనం ఒకవైపునే కలపాలన్నమాట చక్కగాను. చూస్తున్నారు కదా, మనం ఇది మొత్తం కలిసే విధంగా చక్కగా ఇలా కలుపుకొని ఈ కలిపిన మిశ్రమంలో మనం ఇప్పుడు కా మిగతావన్నీ కూడా వేసుకుందామండి. వెనీలా ఎసెన్స్, బేకింగ్ సోడా ఇవన్నీ కూడా లాస్ట్లో వేయాలి. ముందైతే ఇలా కలిపేసుకోవాలి. చక్కగా బీట్ చేసేసుకోవాలండి. చక్కగా చూసారా, మంచిగా వచ్చింది. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. మనం కేక్ హీ పెడుతున్నప్పుడు, స్టవ్ మీద పెడుతున్నప్పుడు మనం అప్పుడు వేసే ముందు వేసుకుంటే బేకింగ్ సోడా అది చాలా పఫీగా వస్తుందండి, కేక్ బాగుంటుంది. ఇదిగో నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. చిన్న స్టాండ్ పెట్టానండి. అందులో స్టాండ్ పెట్టాక అది కొంచెం వేడెక్కనివ్వాలి. వేడయిన తర్వాత మనం ఇందులో బేకింగ్ సోడా హాఫ్ స్పూను, అలాగే టేస్టింగ్ సాల్ట్ కూడా, టేస్టింగ్ సాల్ట్ కాదండి అండి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు కూడా హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని దీన్ని ఇంకొకసారి కలుపుకోనండి. మనం ఏదైతే బౌల్ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకుందామండి. ఒకసారి కలుపుకోనండి చక్కగాను. దీన్ని అందులో ఆ మిశ్రమంలోకి వేసేసుకుందాం. చూసారా, ఇదిగో ఎందుకు గిన్నె పెడుతున్నాను. మనం కింద కూడా వేసేసుకోవచ్చు, నేను అందులో పెట్టేశాను. ఇదిగో చక్కగా ఇలా టూ కేక్స్ కింద వేసుకుందాం అన్నట్టుగా నేను ఇలాగా రైస్ కుక్కర్కి వేస్తాడు కదండి, బౌల్స్లో వేసాను అనమాట. రెండు బౌల్స్ ఉంటాయి రైస్ కుక్కర్వి, ఆ రెండు కూడా ఇలా వేసుకున్నాను. మనం ఫుల్గా వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఉంచాలండి. కొంచెం కేక్ అన్నది ఉబ్బుతుంది కదా, అందుకని నేను గ్యాప్ ఇచ్చాను అనమాట. టూ కేక్స్ కింద వేసుకున్నాను, రెండోది కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా ఇంకో ప్యాన్లో పెట్టేసుకుందాం. అందులో అడుగున అలాగే స్టాండ్ వేసండి, కింద స్టవ్ వెలిగించి స్టాండ్ వేసి అప్పుడు పెట్టాను అనమాట. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు నేను కాసేపు ఆగిన తర్వాత తీసి చూశాను అనమాట, అయిందో లేదో నేను ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత చెక్ చేశానండి. ఓ పావు గంట పైన అయిందండి. పావు గంట అయిన తర్వాత చెక్ చేసి చూస్తే ఇదిగో టూత్ పిన్తో చెక్ చేద్దాం. చుట్టూ నాకైతే బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. మధ్యలో ఉడికిందో లేదో అని చెక్ చేశాను, బాగా ఉడికిందండి. టూత్ పిన్కి ఏం అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు ఇంకేదో మూత పెట్టేసుకోనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కాసేపు చల్లారనిద్దామండి, మూత పెట్టేద్దాం. అలాగే ఇది కూడా అయిందో లేదో చూద్దామండి. ఇంకో ప్యాన్లోది కూడా ఇప్పుడు ఇది చూస్తున్నాను. ఇది ఇంకా ఆవినట్టు అనిపించలేదండి నాకు, పచ్చిగా కనిపించింది. కొంచెం లేటుగా పెట్టాం కదా, అందుకని ఇది మళ్ళీ మూత పెట్టేసుకొని నేను మళ్ళీ కాసేపు ఆగి తీసి చూశానండి. రెడీ రెడీ అయిపోయింది. దాంతో ఇది కూడా ఆఫ్ చేసేసాను. కరెక్ట్గా ఒక ఐదు నిమిషాల డిఫరెన్స్లో అయిపోయిందండి రెండు కూడాను. స్పీడ్గానే అయిపోయినాయి. నేను కొంచెం పలసగా వేసాను కదా కేక్స్, దాంతో బాగానే అయినాయి. టూ కేక్స్ కింద వేసుకున్నాను కాబట్టి ఒకటే కేక్ కింద వేసుకున్నా మనకి చాలా బాగుంటుందండి. ఇంకో చూసారా, చాలా బాగా వచ్చినాయి. కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే అది కొంచెం బేక్ అవుతుంది అనమాట, బాగుంటుంది కూడా, మనకి తీయడానికి కూడా వీలుగా ఉంటుంది. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత తీసానండి వాటిలో నుంచి. ఇదిగో చూసారా, టూత్ పిన్ పెట్టి చూపిస్తున్నాను, రెడీ అయిపోయిందండి. టూత్ పిన్కి అంటుకోకుండా వచ్చింది. అడుగును మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేసిందండి, పైన కొంచెం లైట్ బ్రౌన్ వచ్చింది. కాసేపు ఆగేసరికి అది కూడా బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇదిగో చూసారా, చక్కగా రెడీ అయిందండి. రెడీ అయిన కేక్ని కట్ చేసి చూపిస్తాను మీకు. చక్కగా ఎంత ప్లఫీగా వచ్చిందో చూడండి. కట్ చేస్తుందంటే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది కేక్ అయితే. చూస్తున్నారా చూడండి, చక్కగా స్పాంజీగా ఉంది, చాలా బాగుందండి బనానా కేక్. మీరందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.